Hi, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. తండ్రి పూజ చేస్తుంటే వంటింట్లో అమ్మ వండుతున్న ఉండ్రాళ్ళు, కజ్జికాయలు ఎప్పుడు తిందామా అనే ఆశతో ఎదురు చూస్తూ ఉండిపోయేవాళ్ళం. అటువంటి పేదరికం మాది. ఆ పేదరికమే భరించడాన్ని నేర్పింది, ఓర్పు నేర్పింది. నా బీద పరిస్థితులతో ప్రయాణం చేశానే తప్ప పేద ఇంట్లో పుట్టినందుకు ఏనాడు బాధపడలేదు. తల్లిదండ్రులపై కొంచెం కూడా కోపం వచ్చేది కాదు. ఎందుకంటే అమ్మంటే భక్తి, నాన్నంటే భయం. అప్పటికి అంతే తెలుసు. సరస్వతి నమస్తుభ్యం గుకారంధకారస్తు రుకారస్తు తన్ని రోధకృత్ అంటే గురువుకు నిర్వచనం. గు అంటే గుహ్యమైనది, తెలియనిది, కనబడనిది, చీకటి. రు అంటే రుభ్యము చేసేది, ఎరుకపరిచేది, లోకాన్ని దర్శింపజేసేది, వెలుగు. అనగా జ్ఞానమనే చీకటిని తొలగించి అజ్ఞానమనే దీపాన్ని వెలిగించేవాడే గురువు. ఆ గురువులందరికీ గురుభ్యో నమః. ఇదంతా నాకు దీపం వెలిగిన తరువాత తెలిసింది. ఆ దీపాన్ని వెలిగించేటప్పుడు తెలియలేదు. కారణం బాల్యం, అజ్ఞానం, చీకటి, తెలియనితనం. అందువల్ల అప్పట్లో అల్లరెక్కువ చేసేవాడిని. అందులో భాగంగా ఓ రోజు చండశాసనుడైన మా లెక్కల మాస్టరి బెత్తానికి విందు భోజనం కల్పించాను. బడిలో జరిగిన బడిత పూజకు తోడు ఇంట్లో ఇంకో బాజా మోగింది. ఆ బడిత కథ ఏంటంటే, లెక్కల మాస్టర్ పంచె కట్టుకుంటారు. పాఠం చెప్తున్నంతసేపు పంచెని సరిచేసుకోవడంతోనే సరిపోతుంది. ఆ రోజు రాగానే కుర్చీలో కూర్చోబోతూ కాస్త ముందుకు జరుగుతున్నాడు. దాంతో ఆయన పంచె కుర్చీ కాలు కింద పడింది. నేను వెంటనే ఆ పక్కనున్న వాడికి, ఈ పక్కనున్న వాడికి నేను మాస్టర్ని ఎలా ఏడిపించబోతున్నానో, మిగతా విద్యార్థులందరినీ ఎలా నవ్వించబోతున్నానో చెప్పాను. ఆయన పుస్తకం తెరిచారు. నేను లేచి నోరు తెరిచాను. అది రాదండి. మాస్టర్కు అర్థం కాలేదు. ఈలోపు నేను ఆయన్ని ఏడ్పించబోతున్న విషయం పుకారు కన్నా వేగంగా మిగతా వాళ్ళకంతా చేరిపోయింది. ఏమిట్రా సుంఠ, లెక్క చెప్పకముందే రాదండి అంటావేంట్రా అప్రాచ్యుడా అంటూ తిట్టారు. నేను మళ్ళీ అది రాదండి అన్నాను. మిగతా వాళ్ళంతా గొల్లున నవ్వారు. ఆయన ఉక్రోషంతో లేవబోతూ కుర్చీని వెనక్కి జరిపారు. పంచ బయటికి వచ్చింది. వెంటనే నేను వచ్చిందండి అన్నాను.
మళ్ళీ క్లాస్ రూమంతా పగలబడి నవ్వారు. ఆయన కోపం నషాలానికి అంటినట్టు విసురుగా వచ్చి పంచె సరిచేసుకుంటూనే ఒక్కొక్కడిని బెదిరిస్తూ ఎందుకు నవ్వొచ్చింది అని బాదారు. ఒకడికి ఆయన పంచె చూడగానే నవ్వొచ్చింది. ఫక్కున నవ్వాడు. ఆ నవ్వే నా కొంప ముంచింది. నవ్వు నాలుగు విధాలుగా చేటంటారు. నాకు రెండు విధాలుగా చేటయ్యింది. వాడిని పట్టుకుని నాలుగు బాదితే విషయం చెప్పాడు. నేను అదిరిపడి తమాయించుకుని ప్రపంచంలోని అమాయకత్వమంతా నా ముఖానికే అద్దుకుని ఏమీ ఎరగనట్టు నిలబడ్డాను. ఆయన కనికరించకుండా డిస్కవరీ ఛానల్లో పెద్ద పులి చిన్న పులిని లాక్కెళ్ళినట్టు లాక్కెళ్ళి చితకబాదారు. నెత్తురు కూడా వచ్చింది. అది చూసి నన్ను వెనక్కి నెట్టి ఆవేశంతో బయటికి వెళ్ళిపోయారు. నేను ఏడుపు. నా స్నేహితులంతా రిక్షా కట్టించుకుని ఇంటికి తీసుకువచ్చారు. మా నాన్న లేడు. పెద్దన్నయ్య ఉన్నాడు. మాస్టారు ఇలా బాదుతారని తెలియగానే వీరభద్రుడులాగా అయిపోయి ఎందుకు ఏమిటి అని అడక్కుండా మాస్టారుని నిలదీయడానికి నన్ను తీసుకుని బయలుదేరాడు. అప్పుడే మా నాన్న ఎదురయ్యాడు. నా కన్నీళ్లు వాతలు చూసి కరిగిపోయి కన్నీళ్లు పెట్టుకుంటాడని వెర్రి ఆశ. మా అన్నయ్య విషయం చెప్పి అడగడానికి వెళ్తున్నా అన్నాడు. ఏడ్చావులేవోయ్ అనేసి మా నాన్న నన్ను లోపలికి ఈడ్చుకెళ్ళి ఇంట్లో ఉన్న కర్ర స్తంభానికి కట్టి పారేశాడు. ఏం జరిగింది? నువ్వేం చేశావ్? ఎందుకు కొట్టారు అని ఈయన ఓ బెత్తం తీశాడు. ఊరికే కొట్టారన్నాను. ఊరికే కొట్టడానికి ఆయనకేం పనిలేదా అన్నాడు. నా కర్మ ప్రారబ్ధం కాకపోతే ఇదేమిటి? నాన్న నా వాతలు చూసి కడుపు తరుక్కుపోయి లాలించి బుజ్జగించి ఓదారుస్తాడనుకుంటే రివర్స్ అయ్యింది. వాడసలే సొమ్మసిల్లినట్టుంటే మళ్ళీ మీరేంటండి? మా అమ్మ ఆపబోయింది. వినలా. నాతో వచ్చిన మిగతా స్నేహితుల్ని బెదిరిస్తే వాళ్ళు నిజం చెప్పేశారు. ఆ తరువాత మాస్టరు ఇచ్చిన బడిత పూజకు రెట్టింపు మా నాన్న ఇచ్చాడు. ఈ సంఘటన నేనెందుకు చెబుతున్నానంటే నవ్వుకోవడం కోసం మాత్రం కాదు. అప్పటిదాకా బ్రహ్మానందం అనే బుడతడు అందరినీ ఏడిపించగలడు, నవ్వించగలడు అని తోటి వాళ్ళు అంటుంటే అదే నిజమనుకుని భ్రమలో ఉండేవాడిని. కానీ ఇప్పుడు ఆలోచిస్తే అర్థమవుతుంది అదెంత అర్థంలేని అభిప్రాయమనేది. ఎవరైనా నీతో నీ అంత గొప్పవాడు లేడు అంటే పొంగిపోవడం కంటే నిన్ను నువ్వు తెలుసుకో, నీ అర్హత ఏమిటనేది రుజువు చేసుకో అనే సూత్రాన్ని నేను గుర్తు పెట్టుకోవడానికి ఆ సంఘటన దోహదపడింది. ఒక మహానుభావుడన్నట్టు మాటలు నేర్చుకోవడానికి పుట్టాక 2 సంవత్సరాలు పడుతుంది. ఆ మాటలు ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ వాడాలో తెలుసుకోవడానికి ఒక జీవితకాలం సరిపోదు అని. ఇప్పుడు నన్ను మాటలతో ఆకాశానికెత్తే వాళ్ళు ఉన్నారు. చార్లీ చాప్లిన్ కంటే గొప్పవాడని అనేవాళ్ళున్నారు. అవన్నీ నిజమనుకుంటే ఎట్లా? అప్పుడే నేనేమిటి అన్న ప్రశ్న నాలో కలిగింది. ఈ ఆలోచన కలిగింది ఎవరు? ఆ పరమాత్ముడే. నేనేమిటి అన్న ప్రశ్నలాగే నా జీవితంలోకి నాకు తెలియకుండానే ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు, ఆర్తత్రాణ పారాయణుడు, నారాయణుడు అయిన కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రవేశించాడు. నాకు అడుగులు నేర్పించాడు. తెలియనిది అడుగిడి నేర్పాడు. గురువులను అడుగడుగు నేర్పాడు. అడుగడుగునా నాకు తోడయ్యాడు. నేను సంతోషంగా ఉన్నప్పుడు నాతో కలిసి నడిచేవాడు. అప్పుడు ఇసుకలో 2 జతల పాదముద్రలుండేవి. నేను కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం ఒక్క జత పాదముద్రలే ఉండేవి. దానర్థం కష్టాల్లో ఆయన నన్ను వదిలేసి పోయాడని కాదు. ఆ కటిహస్తాన్ని, వరదహస్తాన్ని, ఆ రెండు చేతుల్ని చాచి నన్ను మోస్తూ నడిచేవాడు. అప్పట్నుండి ఆ పరమాత్ముడే నాకు పరమాప్తుడయ్యాడు. హరి శ్రీహరి నమస్తుతే. నేను చదువు కొనలేదు. కానీ చదువుకోవాలనే ఆరాటపడ్డాను. నా ఆరాటం పరిస్థితులతో పోరాటం మొదలుపెట్టడంతో ప్రారంభమయ్యింది. అప్పటి వరకు థర్డ్ ఫారం దాకా ఫీజు లేదు. ఫోర్త్ ఫారం నుండి SSLC వరకు ఫీజు కట్టాల్సిందే. నెలకు బడి ఫీజు 3 రూపాయలు. ఆ ఫీజే నా బడికి దడికట్టేలా దడిపించింది. అప్పుడు 3 రూపాయలంటే ఇప్పుడు 300లో 3000లో. నా ఆశలు బడి వెంబడి పరుగులు పెడుతుంటే నా ఇంటి స్థితి నన్ను చీకటి వాకిట నిలబెట్టింది. ఆ వయసులో శూన్యంగా అనిపించింది అని చెప్పలేను గాని అప్పుడు నా మానసిక పరిస్థితి అదే గదా అగమ్యగోచరం. నాన్నకు వయసు పెరిగింది, సత్తువ తగ్గింది. కుటుంబంలో సభ్యులు ఎక్కువ.
ఆదాయం అనడం కన్నా సంపాదన చాలా తక్కువ. అన్నలు వడ్రంగి పని చేసేవాళ్ళు. వాళ్ళు అమ్మా నాన్నలకు తిండి పెట్టడమే ఎక్కువ. తల్లిదండ్రులనైతే పోషించగలరు కానీ నన్ను చూసేదెవరు? ఆర్చేదెవరు? తీర్చేదెవరు? తిండి, బట్టలు, చదువు వీటన్నిటినీ ఎవరిని అడగాలి? శ్రీ నాగేశ్వరస్వామి భక్త వెలుగూరి శరభయ్య హైందవోన్నత పాఠశాల. బడి పేరే పెద్దది కదూ! బడికి పెద్ద పేరుంది సుమా! ఆ బడిలో ఫోర్త్ ఫారంలో చేరాను. తరువాయి భాగం రేపు వస్తుంది ఫ్రెండ్స్, చూడండి, సపోర్ట్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.